నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఇదొక సంచలనాత్మకమైనటువంటి అంశం, సంచలనాత్మకమైనటువంటి కథనం. ఇది నేను సృష్టించిందో, నేను కల్పించిందో, నేను విశ్లేషించి చెప్పేదో కానే కాదు, నా సొంతగా. నాలుగు రోజుల క్రితం zameen rythu అనేటటువంటి ఒక ప్రముఖ వార్తాపత్రికలో వచ్చినటువంటి విస్తుపోయే సంచలనాత్మకమైనటువంటి వార్తా కథనాన్ని తీసుకుని ఈరోజు నేను మీకు marokonam వేదికగా అందించి, చూపించి, విశ్లేషించేటటువంటి ప్రయత్నం మాత్రమే ఇక్కడ నేను చేయబోతున్నాను. ఈ zameen rythu అనేది నెల్లూరు కేంద్రంగా నడపబడుతున్నటువంటి వార్తాపత్రిక. స్వతంత్రానికి పూర్వమే దాదాపు పంతొమ్మిది వందల ముప్పైలోనే ఈ వార్తాపత్రిక స్థాపించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరాటంకంగా కొనసాగుతోంది. పెద్ద పెద్ద వాళ్ళు, నిష్ణాతులు, జర్నలిజానికే వన్నె తెచ్చినటువంటి ఎంతోమంది మహానుభావులు ఈ వార్తాపత్రికలో కూడా పనిచేశారు. సో అందుట్లో జగన్మోహన్ రెడ్డి గురించి ఒక సంచలనాత్మకమైనటువంటి, అసలు మనం చూస్తేనే ఒళ్ళు గగుర్పుడిచేటటువంటి విశ్లేషణాత్మక కథనాన్ని అందించింది. మరి వాళ్ళకున్న సోర్స్ ఏంటో మనకైతే తెలియదు, కానీ ఆ కథనాన్ని నేను యథాతథంగా marokonam వేదికగా మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఇది చూసే ముందు లేదా ఇది చూసిన తర్వాత అయినా సరే దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ వార్తా కథనం నిజం అనుకుంటున్నారా, కట్టుకథ అనుకుంటున్నారా, అబద్ధం అనుకుంటున్నారా అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. జమీన్ రైతులో ఈ నెల ఇరవై ఆరో తారీఖున, ఈరోజు ముప్పై, ఇరవై ఆరునైతే ఈ వార్తా కథనం వచ్చిందనమాట. ఆన్లైన్లోంచి ఆ వార్తాపత్రిక క్లిప్స్ నేనైతే సేకరించగలిగాను. దాంట్లో వాడు ఇచ్చినటువంటి హెడ్లైన్ ఏంటంటే, ప్రభుత్వం సాఫీగా సాగనివ్వకుండా చేయడానికి విస్తృత స్థాయి ప్రణాళికలు, విధ్వంసానికి వంద కోట్లు. ఇది ఆ రోజు ఆ పత్రిక ఇచ్చినటువంటి బ్యానర్ ఐటమ్ అన్నమాట. సో ఇప్పటికే చాలా వరకు అర్థమైపోయే ఉంటుంది, ఈ ప్రభుత్వాన్ని, నూతన ప్రభుత్వాన్ని సరిగ్గా సాగనివ్వకుండా ఏదో రకమైన చికాకు పెట్టడానికి, ఆందోళన కార్యక్రమాలు చేయడానికి, అశాంతిని రేకెత్తించడానికి వంద కోట్ల రూపాయలు కేటాయించినట్లుగా ఇందులో అయితే ప్రధానంగా మెన్షన్ చేయడం జరిగింది. కథనం పూర్తిగా లోపలికి వెళ్ళినట్లయితే, ధర్నాలు, అల్లర్లు, ఆందోళనలతో రాష్ట్రాన్ని అట్టుడికించాలని జగన్ ప్రణాళిక. ఈ వంద కోట్లు దానికోసమట. mithun reddy, ధనుంజయ రెడ్డికి బాధ్యత, నెలకు వంద కోట్ల రూపాయల ఖర్చుకు సిద్ధం. సో టోటల్ వంద కోట్లు కాదు, కేవలం ఒక నెలకు వంద కోట్ల రూపాయలని ఖర్చు పెట్టడానికి సిద్ధమైనట్లుగా తన పార్లమెంట్లో లోక్సభ పక్షనేతగా ఉన్నటువంటి mithun reddy, అదేవిధంగా dhanunjaya reddy మాజీ గవర్నమెంట్ అధికారి ప్లస్ రిటైర్ అయిపోయిన తర్వాత కూడా ఈయన కోసం అని చెప్పేసి పనిచేస్తున్నటువంటి dhanunjaya reddy, జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవహారాలు ఆయన చూసుకుంటాడు. ఆఖరికి సీట్ల లెక్కలు, ఎవరికి సీట్లు ఇవ్వాలి, ఎవరికి వద్దు, ఇలా చాలా అంశాలు, రాష్ట్రంలో ఏ పని చేయించాలి, ఏ పని వద్దు, రోడ్లు వేయాలన్నా, మరోటన్నా మరోటన్నా అభివృద్ధి కార్యక్రమాలన్నా సమస్తం ఏ నుంచి జెడ్ వరకు జగన్మోహన్ రెడ్డికి అన్నీ తానే, కళ్ళు ముక్కు చెవులు సమస్తం తానైనటువంటి dhanunjaya reddy ప్లస్ mithun reddy కి బాధ్యతలు అప్పగించినట్లుగా సంచలనాత్మకమైనటువంటి అంశాన్ని zameen rythu ఇరవై ఆరో తారీఖున తన కథనంలో ఉటంకించిందనమాట. ఒకసారి కథనం కూడా పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాం, చదివి వినిపించే ప్రయత్నం చేస్తాం. ఎన్నికల్లో ఓటమి సహించలేకపోతున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తన రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించుకున్నారన్న తీరులో ఉంది ఆయన ఆలోచన. ఆంధ్రప్రదేశ్ అంతా తన రాజ్యం, దీన్ని నేను పరిపాలిస్తున్నాను, ఈరోజు శత్రు శిబిరం ఆక్రమించుకుందనేటటువంటి భావనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా ఉటంకించింది ఈ పత్రిక. తన వద్ద పథకాల సొమ్ము తిని తనకు ద్రోహం చేశారని ప్రజల్ని తప్పుపడుతున్నాడే తప్ప ప్రజలలో తన పట్ల ఆ స్థాయి తిరుగుబాటు ఎందుకు వచ్చిందన్న ఆత్మవిమర్శ తల పెట్టడం లేదు. ఏదో విమర్శలు వస్తున్నట్లుగా, తన జేబులో డబ్బుల్నే తాను ఇస్తున్నట్లుగా, అవి తిని ప్రజలు తనకు ఓట్లైనట్టుగా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఫీల్ అవుతున్నాడు తప్ప ఎందుకు ప్రజల్లో ఇంతటి వ్యతిరేకత వచ్చిందనేటటువంటి ఆత్మవిమర్శ స్టిల్ ఇప్పటికీ చేసుకోలేదనేటటువంటి భావాన్ని వ్యక్తం చేస్తూ ప్రధానంగా ఈ కథనం ఇచ్చింది. సో కుర్చీ నాది, దానిలో కూర్చోవడానికి చంద్రబాబు ఎవరు అనే ఆక్రోశంతో ఆవేశంతో ఉడికిపోతున్నాడు. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఇంకా స్టిల్ ఆ కోపం తగ్గలేదు అని చెప్పే ప్రయత్నం అయితే చేస్తోంది ఈ పత్రిక. సో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కుర్చీ పెరుక్కోవాలని తపన పడుతున్నాడు, అంటే కుర్చీని లాక్కోవాలని తపన పడుతున్నాడు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా. సో డే వన్ నుంచే ఈ భావన ఆయనలో ఉన్నట్లుగా, తన రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించుకున్నట్లుగా, అసలు కుర్చీనాది వేరే వాళ్ళు కూర్చోవడం ఏంటని చెప్పేసి భావనలోనే స్టిల్ ఉన్నట్లుగా అయితే మొదటి పారాగ్రాఫ్లోనే పూర్తిగా అంశాన్ని చెప్పిందనమాట. సో దానికోసమే ఈ వంద కోట్ల ఖర్చు అనేది ఈ యొక్క పత్రిక యొక్క ఉద్దేశం. అందుకే ఇద్దరికి బాధ్యతలు అప్పగించారనేది ప్రధానంగా చెప్తున్నటువంటి అంశం. ఆయన మానసిక పరిస్థితి ఆందోళనకరంగా ఉందని ఆంతరంగికులు చెప్తున్నారు. ఇది ప్రతిపక్షాలు చేస్తే విమర్శ అవుతుంది, కానీ మరి ఈ పత్రిక ఏ సోర్స్ ఉందో ఏంటో తెలియదు కానివ్వండి, ఇదే అంశాన్ని ఆంతరంగికులు చెప్తున్నారు, ఆయన మానసిక పరిస్థితి బాగా లేదని చెప్పేసి అయితే పదే పదే ఇదే అంశాన్ని అందరూ చెప్తున్నారు. అందుట్లో ఈ పత్రిక కూడా ఉందనుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే అనేక ఆరోపణలు చేసింది, అనేక విమర్శలు చేసింది. మరి ఇన్సైడ్ టాక్ లేదంటే ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఏముందో తెలియదు కానీ మొత్తానికైతే ఆయన మానసిక పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్లుగా ఈ పత్రిక అయితే పేర్కొంది. నెలన్నర రోజుల్లో సరైనటువంటి తిండి నిద్ర లేక శరీరం బరువు కూడా తగ్గిపోయిందట. సో జగన్మోహన్ రెడ్డిని చూస్తుంటే ఆ అంశం చాలా క్లియర్గా తెలుస్తుందని చాలామంది అంటున్నారు. ఆయన మొహం అంతకు ముందున్నటువంటి కళగా లేదు, బాధతో ఉన్నట్టుగా, సరిగ్గా తిండి నిద్ర లేనట్టుగా స్పష్టమవుతుందని చెప్పేసి వస్తున్నటువంటి విమర్శలు నిజమని కూడా మనం అనుకోవచ్చు. Idle man's brain is devil's workshop, అంటే ఖాళీ బుర్ర దెయ్యాల కోటలాగా ఉంటుంది, లేదా దెయ్యాల దెబ్బలాగా ఉంటుందని చెప్పేసి అనుకుంటాం కదా దాన్ని అన్న ఆంగ్ల సామెత జగన్ విషయంలో నిజమవుతున్నది. ఆయన ఆలోచనలు విపరీత ధోరణి చూసి దగ్గరగా మసిలేవారే భయపడిపోతున్నారు.
మరి ఈ యొక్క ఆలోచనలు వంద కోట్లు కేటాయించాలి, ఈ రకంగా అస్థిరత సృష్టించాలనేటటువంటి ఆలోచనలు ఉన్నాయేమో, ఇంతకు మించిన ఆలోచనలు ఉన్నాయేమో తెలియదు. కానీ మొత్తానికి ఈ పత్రిక చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఆయన ఆలోచనలు చూసి దగ్గర వారే భయపడిపోతున్నారట. దగ్గర వారంటే బహుశా సజ్జల కావచ్చు, లేదంటే dhanunjaya reddy వంటి వారు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు. ఆయన ఆంతరంగికంగా ఆయన చుట్టూ ఉండేటటువంటి ముగ్గురు నలుగురు ఏమన్నా అయితే అయి ఉండొచ్చేమో. రాష్ట్రంలో ప్రభుత్వం పనిచేయలేని పరిస్థితి కల్పించాలనే ప్రణాళికలో ఉన్నాడు జగన్. ఇది ఇప్పుడు వచ్చింది అసలు పాయింట్. అన్ని జిల్లాల్లో, అన్ని పట్టణాల్లో ధర్నాలు, ప్రదర్శనలు, ఆందోళనలు, అల్లర్లతో రాష్ట్రం మొత్తం మీద అశాంతి సృష్టించాలన్నది ఈ ప్రణాళిక లక్ష్యం. సో ఈ వంద కోట్లు దేనికయ్యా అంటే దీనికోసమట. ప్రతి జిల్లాలో, ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి చోట ఆందోళన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన ప్రదర్శనలు, అనేక రకాలుగా అశాంతి, అల్లర్లతో సహా. ఈ పత్రిక పేర్కొన్న అంశం ఏంటంటే అల్లర్లతో సహా రాష్ట్రం మొత్తం మీద అశాంతి సృష్టించాలన్నది జగన్ ప్రణాళిక అని చెప్తోంది. అందుకోసం బహుశా ఈ వంద కోట్లేమో. ఇందుకోసం జిల్లాకు పది కోట్ల రూపాయల చొప్పున, ఈ వంద కోట్లలో జిల్లాకు పది కోట్ల రూపాయల చొప్పున సో నిధులు ప్రవహింపజేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయట. ఈ వంద కోట్లు ఒకసారి కాదు, నెలకు వంద కోట్లు అని చెప్పేసి చెప్పింది. సో మాజీ ఐఏఎస్ అధికారి dhanunjaya reddy, రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి mithun reddy ప్రణాళిక అమలుకు బాధ్యతలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. రిటైర్ అయిన తర్వాత కూడా dhanunjaya reddy జగన్ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాడు. జగన్ ఇంటి పక్కనే ఒక విల్లా కొనుగోలు చేసి పిలిస్తే పలికే దూరంలో ఉంటున్నారు. ఇది అసలు కథ. dhanunjaya reddy రిటైర్ అయిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే నివాసం ఉంటూ ఆయన కోసం పిలిస్తే పలికే దూరంలోనే ఉంటూ ఆయన ఇచ్చే ప్రణాళిక అమలుపరచడానికి సిద్ధమవుతున్నారని చెప్పేసి అయితే ఈ పత్రిక చెప్తోంది. చంద్రబాబు ప్రశాంతంగా పరిపాలన చేసుకునే అవకాశం కల్పిస్తే ఆయన నుంచి అధికారం లాక్కోవటం అసాధ్యమన్న భయంతోనే ఇటువంటి ఆలోచనలు చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. మళ్ళీ పాత రోజులు, అనేక కార్యక్రమాలు, అనేక ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళన కార్యక్రమాలు, రైలు దహనం వంటి అంశాలు మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం కదా. సేమ్ అవే అంతకు మించైనా సరే రిపీట్ చేయాలన్న భావన అయితే అయి ఉండొచ్చేమో. ఎందుకంటే సాఫీగా సాగిపోతే ప్రభుత్వ పరిపాలన అంతా ఇక ప్రజలు ఏ మొహం పెట్టుకుని తనకోటేస్తారు. కాబట్టి అలా చేయకుండా మళ్ళీ పాత రోజులు అంతకు మించిన రోజుల్ని సృష్టించాలనేటటువంటి ఉద్దేశం ఉన్నట్లుగైతే చాలా క్లియర్గా ఉన్నట్టుగా ఈ పత్రిక చెప్తోంది. సో చంద్రబాబు నాయుడు పట్ల ప్రజల్లో సానుకూల భావాలు వ్యాప్తి చెందుతున్నాయి. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరిగిపోతాయన్న నమ్మకం ఏర్పడుతుంది. ఇది తనకు మరింత నష్టం. ఎస్, అమరావతి పూర్తయినా, పోలవరం ప్రాజెక్టు పూర్తయినా తనకు మరింత నష్టం అనేటటువంటి భావనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడట.
ఐదేళ్లలో లేకపోయినటువంటి పనులు రెండు నెలల్లోనే చంద్రబాబు మొదలుపెట్టేయటం వల్ల తన ప్రతిష్టకు భంగం కలుగుతుందని భావిస్తున్నాడు జగన్. ఇవి పూర్తయితే, ఈ పనులు మొదలైతే తన ప్రతిష్టకు భంగం అని చెప్పేసి భావిస్తున్నాడట. సో గతంలో తాను ఏ పని తలపెట్టినా తెలుగుదేశం నేతలు, సానుభూతి పరులు న్యాయస్థానానికి వెళ్ళి అవరోధాలు సృష్టించి ఆ పనులన్నింటినీ మూలన పడేటట్టు చేసినప్పుడు తను కూడా అదే నమూనా ఎందుకు పాటించకూడదన్నది జగన్ వాదన. ఇది ఇది మెయిన్ ముఖ్యమైనటువంటి పాయింట్ అన్నమాట. రంగులేయటం దగ్గర నుంచి, రాజధాని మార్చడం దగ్గర నుంచి, మూడు రాజధానుల అంశం దగ్గర నుంచి, ఇంకా చాలా చాలా అంశాలు, ఆఖరికి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను మార్చడం దగ్గర నుంచి ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే కొన్ని వందలు ఉన్నాయి హైకోర్టు వల్ల మొట్టికాయల పడ్డటువంటి సందర్భాలు. సో అలా ఏ ప్రజా వ్యతిరేక కార్యక్రమాన్ని తలపెట్టినా సరే ఆ రోజుల్లో కోర్టులే దిక్కన్నట్టుగా హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్ళి చాలా నిర్ణయాలు, ముఖ్యమైన నిర్ణయాలని ఆపుదల చేయించారు. సేమ్ అదే ఫార్ములా ఇక్కడ కూడా ఉపయోగించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడట. సో ప్రజా వ్యతిరేక నిర్ణయం అయితే ఎలాగో కోర్టులు ఆపుతాయి, కానీ ప్రజా ఆమోదకరం, at the same time rules follow అవుతూ, రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ కోర్టు అయినా సరే ఎందుకు ఆపుతుంది? ఇక్కడ లాజిక్ మిస్ అవుతున్నారు. కోర్టులో వేసినంత మాత్రాన ప్రతి దాంట్లో వ్యతిరేకమైన తీర్పు వచ్చేది. అది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, ప్రజాశ్రేయస్సుకు భంగకరం, ఆటంకకరం అనుకుంటేనే కోర్టులే నిలుపుదల చేస్తాయి. సో ఈ విషయాన్ని మర్చిపోతున్నారు. అయినా సరే ఆ ఫార్ములాని ఫాలో అవ్వాలని కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అందుకోసం ఒక న్యాయవాద బృందాన్ని కూడా సిద్ధం చేసుకుంటున్నారట. తనపైన, తన పార్టీ నేతలపైన ప్రభుత్వం తలపెట్టే కేసులు, సిఐడి విచారణ వంటి వాటిని ఆదిలోనే అడ్డుకోవాలన్నది ఆయన ఆలోచన. ప్రభుత్వంలో ఇప్పటికీ తనను అభిమానించి అనుసరిస్తున్న అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నారట. ఇది మెయిన్ పాయింట్. కొత్త ప్రభుత్వం గుర్తుంచుకోవాల్సినటువంటి, అట్ the same time గమనంలోకి తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇది. ఇప్పటికీ స్టిల్ తనను అభిమానించేటటువంటి అధికారులు ఆయనతో టచ్లో ఉన్నట్టుగా, వాళ్ళతో ఈయన, ఈయనతో ఆయన మొత్తం టచ్లో ఉన్నట్టుగా ఈ పత్రిక అయితే కథనం ఇచ్చింది. ప్రభుత్వం పెట్టేటటువంటి కేసులు ఏవైనా సరే ఆదిలోనే అడ్డుకోవాలని చెప్పేసి న్యాయవాద బృందాన్ని కూడా సిద్ధం చేసుకుంటున్నారట. సో దాంతోపాటుగా ఏ విచారణ మీద ఏ విధమైన అభ్యంతరంతో హైకోర్టుకు వెడితే అడ్డం పడవచ్చన్న దానిపై లోతైన అధ్యయనం జరుగుతున్నాయి. జిల్లా స్థాయిలో వచ్చే కేసుల విషయంలో కూడా ఎక్కడికక్కడ న్యాయ న్యాయవాదులతోటి, న్యాయ నిపుణులతోటి ఎదుర్కోవడానికి సన్నాహాలు నడుస్తున్నాయి. అసలు చంద్రబాబు తన దృష్టిని అభివృద్ధి మీద, తన తప్పుల మీద, విచారణ మీద పెట్టకుండా కేవలం శాంతి భద్రతల పరిస్థితిని అదుపు చేయటంలోనే పొద్దు పొడిచిపోయేటట్టుగా చేయాలన్నది జగన్ ఆంతర్యం. ఎస్, అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి తప్పుల మీద విచారణ చేయకుండా ఈ రోజుకి పరిస్థితి బాగుంటే చాలు, ఈ పూట గడిస్తే చాలు, రాష్ట్రంలో శాంతి భద్రతలు కరెక్ట్గా ఉంటే చాలు, ఇదే బ్రహ్మాండం భజగోవిందం, ఇంతకు మించి మనకేం అవసరం లేదనేటటువంటి స్థితికి చంద్రబాబు నాయుడిని నెట్టేసే మొత్తానికి ఐదు సంవత్సరాల పాటు తన మీద దృష్టి పెట్టకుండా, అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా గడిపేలాగా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక అన్నట్లుగైతే ఒక అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించింది. దానివల్ల ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఏమీ చేయలేకపోయాడని ప్రచారం చేసే వీలు కలుగుతుంది. మరోపక్క తనపై పెట్టే కేసుల విచారణ ముందుకు కదలకుండా స్తంభించిపోతుంది. క్లియర్గా అర్థమైపోతుంది కదా. రాజ్యసభలో వైసీపీ నేత విజయసాయిరెడ్డి మధ్యంతర ఎన్నికలనే మాట పదే పదే ప్రస్తావిస్తున్నాడు. కొత్త ప్రభుత్వం ఏర్పడి నెలన్నర రోజులు గడవక ముందే మధ్యంతర ఎన్నికల ప్రస్తావన చేయడంలో ఆంతర్యం ఏమిటన్నది ప్రశ్న. నిజానికి మన రాష్ట్రంలో అటువంటి పరిస్థితులు లేవు, అంతే కదా. నూట డెబ్బై స్థానాల్లో నూట అరవై నాలుగు సీట్లు వచ్చినటువంటి ప్రభుత్వం, కూటమిగా ఏర్పడి అప్రతిహత విజయాన్ని అందుకున్నటువంటి ఈ ప్రభుత్వం మధ్యలోనే ఎందుకు కూలిపోతుంది, మధ్యంతర ఎన్నికలు వస్తాయి ఎందుకు వస్తాయి అనేటువంటి భావన చిన్నపిల్లాడికైనా కలుగుతుంది. అయినా సరే విజయసాయిరెడ్డి పదే పదే మధ్యంతర ఎన్నికలు మధ్యంతర ఎన్నికలు మధ్యంతర ఎన్నికలు అంటున్నాడంటే దాని వెనక ఏదో గూడు పుటాని ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఎమ్మెల్యేల బలంలో అధికార పక్షానికి ఎదురులేదు. జనసేన బీజేపీతో పని లేకుండా సొంతగానే ప్రభుత్వాన్ని నడపగల బలం తెలుగుదేశానికి ఉంది. అటువంటప్పుడు మధ్యంతర ఎన్నికలు ఎట్లా వస్తాయి? అన్నీ తెలిసి విజయసాయిరెడ్డి ఈ మాట పదే పదే వల్లవేస్తున్నాడంటే ప్రభుత్వాన్ని సాఫీగా నడవనివ్వకూడదన్న కుట్రలో అదొక భాగం అయ్యుండాలి అని చెప్పేసి అయితే మొత్తానికి విధ్వంసానికి వంద కోట్లనే శీర్షికలో zameen rythu ఇచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కథనం ఇది. సో సొంతగానే నూట ముప్పై స్థానాలు వచ్చాయి, కూటమితో కలుపుకుంటే నూట అరవై నాలుగు స్థానాలు వచ్చాయి. ఇంత అప్రతిహత బలం జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండుకు మాత్రమే పరిమితం అయిపోయారు. అలాంటిది మధ్యంతర ఎన్నికలు ఇంత బలమున్నా సరే మధ్యంతర ఎన్నికలు మధ్యంతర ఎన్నికలు అంటున్నారంటే దీని వెనక ఇవన్నీ ఉన్నాయి, విధ్వంసానికి కుట్రలు ఉన్నాయి. వంద కోట్ల రూపాయలు నెలకిస్తూ ఏదో రకంగా ఏదైనా చేయాలి, అశాంతిని సృష్టించాలనేటువంటి ప్రణాళిక ఉంది. న్యాయవాద బృందాలను ఏర్పాటు చేసుకుని అడుగడుగునా రకరకాలుగా అడ్డుకోవాలనేటటువంటి పరిస్థితులు సృష్టించాలనేటటువంటి భావన కూడా ఉంది. ఇలా ఇలా అనేక అంశాలు, అనేక ప్రణాళికలు mithun reddy ద్వారా, dhanunjaya reddy ద్వారా, తను నమ్ముకున్న అధికారుల ద్వారా, తనను అభిమానించే అధికారుల ద్వారా చేయించాలనేటటువంటి కుట్ర ఇప్పటికే అమలు చేస్తున్నారని చెప్పేసి అయితే zameen rythu ఒక సంచలనాత్మకమైనటువంటి కథనాన్ని అయితే ఇచ్చింది. మరి కథనం విన్న తర్వాత మీకేమనిపిస్తోంది? ఎందుకంటే చాలా క్రెడిబిలిటీ కలిగినటువంటి సంస్థ, పంతొమ్మిది వందల ముప్పైలో అంటే స్వతంత్రానికి పూర్వమే ఏర్పాట ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి ఈ పత్రిక ఇలాంటి కథనం ఇవ్వటం పట్ల మీరేమనుకుంటున్నారు, మీ భావన ఏంటనేది కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇందులో అంశాలు మీకు నచ్చినట్లయితే, నిజమని అనిపిస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.